వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది నిజమే. A P deputy C M Pawan Kalyan గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఆయన సైలెంట్గా తన పని తాను చేసుకుంటున్నారు. మరి ఈ క్రమంలో పంచాయతీరాజ్ వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మేలైన సంస్కరణలు అమలు చేస్తున్నటువంటిది. ఇప్పటికే జల మిషన్, జల జీవన్ మిషన్ను పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లోకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మరి అదేవిధంగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో రహదారులను వేయించడం, ఈ పనులు చాలా గ్రామాల్లో పూర్తయినటువంటి పరిస్థితి. ఇరవై ఐదు శాతం గ్రామాల్లోనే పెండింగ్లు ఉన్నాయి అని అంటున్నారు. మరి ఇప్పుడు స్వర్ణ పంచాయతీ పేరుతో కేంద్రం తీసుకొచ్చినటువంటి ఈ సంస్కరణలను కూడా గ్రామాల్లో అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి వైసీపీ ప్రభుత్వం దీనిని పక్కన పెట్టేసింది అని అంటున్నారు. అయితే తాజాగా గత ఏడాది చివరి నుంచి దీనిపైన దృష్టి పెట్టారు. మరి ఆ వెంటనే అన్ని గ్రామ గ్రామీణ ప్రాంతాల్లోనూ స్వర్ణ పంచాయతీను పంచాయతీలను అమలు చేయాల్సిందేనని తీర్మానం చేయించి ఆ మేరకు చర్యలు కూడా ప్రారంభించారు. దీనివల్ల పంచాయతీల్లో ప్రజలు చెల్లించేటటువంటి ప్రతి రూపాయికి కూడా పారదర్శకత ఉంటుంది. అంతేకాదు అవినీతికి ఎక్కడ అవకాశం ఉండదు అని అంటున్నారు. అయితే అమలు దీనిని అమలు చేయడం పెద్ద కష్టం కాకపోయినప్పటికీ కూడా పంచాయతీ కార్యాలయకైతే కార్యాలయాలకు వాటి సౌలభ్యం చేయడం సమస్య అవుతుంది. దీనిని కూడా ఆన్లైన్ చేయటం ఇట్లాంటిది నెట్ సమస్య ఇవన్నీ మరి దీన్ని కూడా అధిగమించారు అని అంటున్నారు. ఫలితంగా ఇప్పుడు డెబ్బై శా డెబ్బై ఐదు శాతం గ్రామ పంచాయతీలు స్వర్ణ పంచాయతీ పరిధిలోనికి వచ్చాయి. వీటిని ఆన్లైన్ చేసేశారు. మరి వీటి వల్ల ప్రజలకు ప్రయోజనం ఏమిటంటే ప్రజలకు తమ ఆస్తులు నేరుగా సెట్ సైట్లో ఈ సైట్లోకి వెళ్తే చూసుకోవచ్చు. బిల్లులు చెల్లించాలన్నా ఆస్తి పన్నులు కట్టాలన్నా ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు అని అంటున్నటువంటిది. అయితే తమకు ఏ అవసరం వచ్చినా అధికారుల చుట్టూ తిరగకుండా స్వర్ణ పంచాయతీ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకుంటే పదిహేను రోజుల్లోనే పత్రాలు ఇంటికి వచ్చేస్తాయి. మరి రుసుములు కూడా అందులోనే చెల్లించవచ్చు. ఫలితంగా ఇప్పుడు సగానికి పైగా ప్రజలు ఆఫీసులకు రావడమే మానేశారు. ఈ నిర్ణయం తమకు అంది వచ్చినటువంటి అవకాశము. ఈ విధంగా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు అని అనుకుంటున్నట్టు. నమస్తే.